దశాబ్దాలుగా ఉంటున్నాం, డీనోటిఫైడ్ చేయండి మహాప్రభో. మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో కృష్ణానగర్ లేఅవుట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు తమ గోడు వెళ్లబోశారు. మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీలో గల కృష్ణానగర్ లేఅవుట్ను హైకోర్టు ఆర్డర్ ప్రకారం డీనోటిఫై చేయాలని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చినట్టు ఉపాధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు తదితరులు చెప్పారు. మిథిలాపురి ఉడా కాలనీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన కార్యదర్శి సిహెచ్ రామ్మోహన్ రావు, సత్యనారాయణ తదితరులతో కలిసి మాట్లాడారు.
15.7 ఏకర్స్ కూడా ఒకే వ్యక్తికి జీపీఏ ఇచ్చారు. కోరాడ సన్యాసమ్మ, ఆవిడిద్దరు కొడుకులు సాధు జగన్నాథం, వెంకట సూర్య సత్యారావు అని ఇద్దరు కొడుకులు ఆవిడకి. వాళ్ళు ముగ్గురు కలిసి 11 ఏకర్స్ ఆ రోజుల్లో 11 ఏకర్స్ జీపీఏ ఇచ్చారు. ఇస్తే ఆయన ఏం చేశాడంటే ప్లాట్స్ కింద వేసి అమ్మాడు. ఆయన 11 ఏకర్స్కి జీపీఏ తీసుకున్నాడు
పేరండి, పేరండి డెవలప్.
పతివాడ అప్పలనాయుడు.
పతివాడ అప్పలనాయుడు.
కాకపోతే ఇక్కడ పాయింట్ ఎక్కడ వస్తుందంటే, as per the law GPA holder registration చేస్తున్నప్పుడు అబ్జెక్ట్ చేయకపోతే principal it stands hold good. Even for 11 acres తీసుకున్నప్పుడు కూడా 17.7 ఏకర్స్ అమ్మటానికి కూడా వాళ్ళు అబ్జెక్ట్ చేయలేదు. ఎవరు? కోరాడు వాళ్ళు. That's one aspect. The very second aspect is, ఇది ఇలా ఇర్రెగ్యులర్గా ఉండడం చూసి 96లో ఈ కొనుక్కున్న వాళ్ళందరూ కలుసుకొని, యాక్చువల్లీ అప్పలనాయుడు కానీ ఓనర్స్ కానీ ఈ లేఅవుట్ వేయలేదు. 1336 of 96 కింద ఒక సొసైటీ కింద ఫామ్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకుని మేము లేఅవుట్ వేసుకున్నాం. ఈ లేఅవుట్ వేసుకున్నప్పుడు కూడా ఈ జీపీఏ హోల్డర్ ఏం చేశాడంటే ఎక్కువ సైట్ అమ్మేశాడు, ఉన్న సైట్ కంటే ఎక్కువ సైట్ అమ్మేశాడు, డబుల్ రిజిస్ట్రేషన్స్ అలా చేశాడు. సరే, అందరూ కలిసి ఏదో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి 300 గజాలు ఉన్నాడు 250 గజాలకి, 250 గజాలు ఉన్నాడు 200 గజాలకి ఇలా ఒప్పుకొని అలా ప్రూవ్ చేసుకొని ఒక రకంగా ఏదో ఒక వీలైనంత వరకు ఒక సెటిల్మెంట్కి వచ్చాం. సరే, కొందరు లేక లైట్ చేయక ఇది అయిపోయింది. మీన్ వైల్ 2012లో ఓనర్స్ మా మీద సూట్ ఫైల్ చేశారు. 690 of 2012.
Brother, ఒక్క నిమిషం, డిస్టర్బెన్స్ వస్తుంది, ఒక వాయిస్.
2012లో వాళ్ళు వేశారు. ఏమని, మేము 11 ఏకర్స్కి ఇచ్చాం, 17.7 ఏకర్స్ అమ్మేశాడు ఇతను, it's not ఇది. అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇంటీరియం ఇంజెక్షన్ కూడా ఫేవరబుల్గా తెచ్చుకున్నారు
ఎవరండి?
కోరాడు వాళ్ళు అండర్ 493 of 2014. మేము దాని మీద ఫైనల్గా 2018లో కాదు, ఈ ఇంటీరియం ఇంజెక్షన్ ఆర్డర్ని కొట్టేసి సొసైటీకి ఈ సైట్ చెందుతుందని ఆర్డర్స్ పాస్ చేశారు. Those are
అంటే ఇప్పుడు వాళ్ళకి సొసైటీకి కూడా ఒక కేసు ఉంది.
That's close.
Clear అయిపోయింది, మేము గెలుస్తాం.
మా అమ్మాయి గెలిచాం.
Okay.
That's one aspect. నేను that's it. అంచేత ఏంటంటే ఇప్పుడు మేము వీలైనంత వరకు అడ్జస్ట్ చేసుకొని
ఇందులో పేసావుల భూములు ఏమైనా ఉన్నాయండి?
లేవు లేవు.
ఒక్క నిమిషం
పీసా వాళ్ళే కోరాడాలకు అమ్మారు.
ఏమండి?
పీసా వాళ్ళే కోరాడాలకు అమ్మారు.
పేసావాళ్ళ దగ్గర నుంచి కోరాడాలు కొనుక్కున్నారు.
ఓకే.
2001 వాళ్ళు వేసి వాళ్ళు ఓడిపోయారు.
వాళ్ళు కూడా కేసు వేసినట్టున్నారు కదా
వేస్ your right. వాళ్ళు పాపర్ దావా కూడా వేశారు, మేము అమ్మలేదన్నారు. ఈ డాక్యుమెంట్ చూపించగానే కోర్టు కొట్టింది.
వాళ్ళు అమ్మిన డాక్యుమెంట్ ఉంది.
2155 2155 1957 డాక్యుమెంట్ మీకు చూపించాం, మీకు మీరు అమ్మేశారు, దయచేసి మీరు వెనక్కి వెళ్ళిపోండి. కోర్టు హైకోర్టు కూడా ఇంటికి పంపించింది.
పేసావు
ఎస్. ఇంక అనదర్ ఆస్పెక్ట్ ఏంటంటే మీరు ఇంకా ఫేవర్ చేయదలుచుకుంటే కోరాడ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ పార్క్ కింద ఒక స్థలం చూపించారు, 1 ఏకర్ స్థలం, దాన్ని కూడా అమ్మేశారు. మేము దాన్ని కూడా ఏం చేయలేని హెల్ప్లెస్ పొజిషన్లో ఉన్నాం.
పుట్టరామన్ గారి టైంలో అమ్మేశారు.
ఎందుకంటే యాక్చువల్లీ అసలు లేఅవుట్ అంటే ఏంటండి, అందుకనే మేము ఇప్పుడు వాళ్ళ ఆ పార్కు ఓపెన్ స్పేస్ లేక ఇప్పుడు మేము 20% కట్టుకోవాల్సి వస్తుంది ట్యాక్స్. మీరు బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ చేస్తే గవర్నమెంట్ రేట్ మీద ఆల్మోస్ట్ 19.4% ట్యాక్స్ కట్టాలి. సరే, మీరు అన్నట్టు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్, వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు కూడా మేము చెప్పాం, దయచేసి మీరు మాది గవర్నమెంట్ సైట్కి మీరు చేయకండి, మా హైకోర్టు ఆర్డర్ ఇచ్చాం, మేము చెప్పాం, దీని ప్రకారం హక్కు లేదనే మేము రాసాం.
లాస్ట్ వన్ సార్. అదే
దీనికి ఒక చిన్న
ప్రజెంట్ విస్తీర్ణం ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయో చెప్పండి.
దీనికి మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఒకసారి. ఇది అండర్ జీపీఏ. జీపీఏ అయితే ఏమవుతుందంటే మీరు బుక్ 1లో ఉండదు, ఇది బుక్ 4లో ఉంటుంది. అన్ని ప్లాట్స్ మీకు రిఫ్లెక్ట్ అవ్వవు. వేరే బుక్ 1లో ఉందనుకోండి, సేల్ డీడ్ అనుకోండి, అంటే ఒరిజినల్ ఓనర్స్ అమ్మారు అనుకోండి, అన్నీ వస్తాయి. రఫ్గా అరౌండ్ 250 ప్లాట్స్ వరకు ఉన్నాయి
250.
around approximate, because we can't say it, because మీరు సెట్ చేసి పెట్టినా కూడా రాలా మాకు.
ఇప్పుడు ఇది ఏ అప్రూవ్డ్ లేఅవుట్ అనొచ్చు?
ఏ ఫ్లోర్ అంటే
ఎప్పుడు లేదు.
మీరు లేఅవుట్ ఎలా ఫామ్ చేసుకున్నారు కదా,
కృష్ణానగర్ లేఅవుట్ అండి,
Krishna cooperative society
దానికి ఇప్పుడు present దానికి ఉన్న అప్రూవ్డ్ ఏంటి?
not cooperative. One minute. Krishnanagar plot owners welfare association registered number 1336/96.
owners
Layout ఏ అప్రూవ్డ్? పంచాయతీ అప్రూవ్డ్ కూడా అప్రూవ్డ్ only.
No approve, అసలు అప్రూవ్ లేదు, అన్అప్రూవ్డ్ టోటల్లీ. అందుకే కదా మాకు ఈ బాధ, మాకు ఎల్ఆర్ఎస్లు కూడా చేయట్లేదు
అంటే ఇప్పుడు కొంతమంది సొసైటీ సభ్యులు కూడా ఖాళీ ల్యాండ్ కొన్ని సొసైటీ సభ్యులకే తెలియకుండా కొన్ని అమ్మకాలు జరిగాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి.
కదా. వన్ థింగ్ అండి, దిస్ ఇప్పుడు మీకు ఇందులోనా ఎస్ 14 ఏకర్స్ మాత్రమే ఈ కోరాడ ఫ్యామిలీ నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్కి రావాలి.
చూడండి.
దీనికి బదులుగా బదనాపూర్లో వాళ్ళు 2 సేల్ డీడ్లో ఒక 11 ఎకరాలు కొని మేము ఇచ్చిస్తున్నాం, దయచేసి మేము ఇవ్వాల్సిన 11 ఎకరాల కింద ఈ 11 ఎకరాలు మీరు సరిపెట్టుకొని మా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి తీసేయమని వాళ్ళు రాసుకుంటే దాన్ని ఆర్డీఓ గారు యాక్సెప్ట్ చేశారు. దాన్ని అప్పుడే ప్రభుత్వ భూమి కింద పెట్టి ఆ రోజునైనా దీన్ని ఎల్సీసీ దీన్ని తీసేయచ్చు అంటే దాని ప్రకారంగా అప్పటి ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు 24/1/2018లో తీశారు. 22 నుంచి ఈ లేఅవుట్ అంతటిని తీశారు. అప్పుడు 3 ఫ్లాట్లు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ జరిగాయి. జనవరి 24 ఇచ్చిన ఆర్డర్ 6/3/2018 వరకు కూడా అలా ఉంచారు. అప్పుడు మళ్ళీ ఏమని చెప్పారు, కొన్ని డిరగేటరీ కామెంట్స్ ఎవరో చేశారని దాని మీద ఎల్ఆర్ఐటికి వెళ్ళి ఈ ఆర్డర్ని మీద స్టే తీసుకొచ్చి అప్పుడు తెచ్చేసి ఆయన్ని సస్పెండ్ చేయటం, ఆయన మీద డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుని ఏదో జరిగింది. అయిపోయాక ఈ కోరాడ ఫ్యామిలీ ఏం చేసిందంటే దీంతో మాకు నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. నిన్న హైకోర్టు గత నెల 18/6/2024ని టోటల్గా ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ కరెక్టు, ఇంకా అసలు land ceiling act 230 of 75 A అన్నది ఇంకా వర్తించదు, కోరాడ ఫ్యామిలీ మొత్తం టోటల్ దీన్ని కూడా తీసిపడుతుంది. దీని మీద ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారంటే ఈ కోర్టు ఆర్డర్ మాకు వ్యతిరేకంగా వచ్చింది కనుక మేము సుప్రీంకోర్టుకి వెళ్తా ఉంటున్నారు అని లోకాయుక్తకి రాశారు. దయచేసి మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, ఈ అనేది మాకు వ్యతిరేకంగా ఉంది. అంటే as things stand now land ceiling act కింద ఇదే కాదు కోరాడది టోటల్ LCC 230/75 అన్నది 22లో ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే because of the honourable high court order, based on this honourable high court order government doesn't have the right to keep it in under 22A. ఇదే మేము నిన్న కాగితం ఆయన కలెక్టర్ గారికి విన్నవించాం. సో ఇది that is brief history of this. So as things stand దీని గవర్నమెంట్ ల్యాండ్ అన్న పూర్తిగా అదే దాన్ని ఏమంటే అసందర్భం కాదు అసంబద్ధం అంటాం. ఎస్, అసంబద్ధం. అది దీని గురించి చిన్న బ్రీఫ్ హిస్టరీ ఇవ్వక తప్పదు.
మీ పేరు చెప్పండి సార్.
బివి సత్యనారాయణ
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. స్టార్టింగ్ నుంచి.
అండ్ సార్
మీ పేరు అది ఇప్పుడు చెప్పండి సార్.
బివి సత్యనారాయణ ఇందులో మెంబర్ నేను. సో విషయం ఏంటంటే 1957లో 2155 డాక్యుమెంట్ కింద ఇక్కడ 17.7 ఎకరాలు, స్టేడియం ఎదురుగా 329 సర్వే నెంబర్లో 9.18 ఎకరాలు కలిసి 28.124 ఎకరాల భూమిని కోరాడ సన్యాస అమ్మ అన్న ఆవిడ పేరుని కొనటం జరిగింది. సో ఆమె భర్త కోరాడ వెంకటస్వామి నాయుడు, వేముల వలస మున్సిపల్. ఇది ఇలా జరుగుతూ ఉండగా 1973లో COAH, ceiling on agriculture holdings, land ceiling act అనేది స్టార్ట్ అయింది. ఆ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం భర్తది తనది మొత్తం కుటుంబ ఆస్తి కలిపి వీళ్ళు 44 ఎకరాలు సర్ప్లస్ అంటే ఎక్కువగా ఉంది కాబట్టి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం వాళ్ళు సరెండర్ చేయాల్సి వచ్చింది. సో 1975లో వాళ్ళంతట వాళ్ళే ఈ మధురవాళ్ళ ఈ 17.7 ఎకరాలని అక్కడ 329లో మొత్తం 28.24 ఎకరాలు ఏదైతే ఆవిడ కొన్నదో దాన్ని మేము ఇస్తామని డిక్లేర్ చేశారు. చేశాక ఇది 1975లో జరిగింది. 84 వరకు ఏ చర్య జరగలేదు. 84లో ఈ కోరాడ వాళ్ళు మనసు మార్చుకొని మేము ఇక్కడ ఇవ్వం, ఆల్టర్నేటివ్గా మాకు వేముల వలస వెల్లంకి వాటిలో ఉంది అక్కడ ఇస్తామని చెప్పి వీళ్ళు దీన్ని ల్యాండ్ రిఫార్మ్స్ ట్రిబ్యునల్ LRT అంటాం, ల్యాండ్ రిఫార్మ్స్ ట్రిబ్యునల్. దాని చైర్మన్ ఎవరంటే ఆర్డీఓ. ఆర్డీఓ గారికి మీకు కాదు ఇంకో చోటు ఇస్తామంటే ఆయన ఒప్పుకోలేదు. అలా కాదు, మీరు ఒకసారి డిక్లేర్ చేస్తారు కాబట్టి మీరు ఇవే ఇవ్వాలి, వేరే చోట ఇవ్వటానికి వీల్లేదు. వీళ్ళు దీని మీద LRAT, land reforms appellate tribunal, అది డిస్ట్రిక్ట్ ఫస్ట్ స్టేషన్ ఏడిజే మన డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్ళారు. వెళ్తే 4 of 89లో అంటే 89లో వాళ్ళు ఏమన్నారంటే ల్యాండ్ లార్డ్స్కి ఎక్కడైనా ఇచ్చే హక్కు ఉంది, పైపెచ్చి మీరు తీసుకున్న భూమి ఎవరికి ఇవ్వలేదు కనుక మీరు ఆల్టర్నేట్ ల్యాండ్ తీసుకుని ఈ ల్యాండ్ని ల్యాండ్ సీలింగ్ నుంచి తీసేయమని ఆర్డర్ ఇచ్చింది. దాని మీద ఆర్డీఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యింది. హైకోర్టు కూడా సెప్టెంబర్ 1991లో కాదు వాళ్ళు ఎక్కడైనా ఇవ్వచ్చు, కింద కోర్టు ఇచ్చిన తీర్పు కరెక్టేను, ఆర్డీఓ అన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ మధురవాళ్ళ భూముల్ని వదిలేసి మిగిలిన భూముల్ని మాత్రమే తీసుకోవాలని స్పష్టమైన తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పు మీద ఈ రోజు వరకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పై కోర్టుకి అప్రోచ్ అవ్వాలి. So law of limitation act 1963 ఏం చెప్తుందంటే ఒక తీర్పు వచ్చాక 5 ఏళ్లలో మీరు వెళ్ళకపోతే అది that becomes final. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఒప్పుకుంటుంది, కేవలం లాయే కాదు వాళ్ళ రికార్డ్స్లో కూడా వాళ్ళు ఎక్కడా కూడా మేము మధురవాడ స్థలాలు తీసుకోబోవటం లేదు అని చెప్తూనే 1991 నుంచి 2016 వరకు రిజిస్ట్రేషన్లు అయ్యాయి. 2016లో యువరాజు గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉన్నప్పుడు మళ్ళీ దీన్ని 22లో పెట్టడం జరిగింది.
ఆ రోజు నుంచి మేము రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నాం. ఇదిలా జరుగుతూ ఉండగా వెంకటేశ్వర్లని ఒక ఆర్డీఓ గారు 2017లో ఒక తీర్పు ఇచ్చారు. ఏమని, ఈ 44
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ